హాయ్ అండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ ఉగ్గు అదేనండి పూల్ మక్కన ఓట్స్ ఉగ్గండి. నా వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి. ఈ ఉగ్గుని ఎలా చేసుకోవాలో చూద్దామా. నేను ఇక్కడ రెండు కప్పులు పూల మక్కను, ఒక కప్పు ఓట్స్, ఒక కప్పు అటుకులు, ఐదు జీడిపప్పు, ఐదు పిస్తా పప్పును తీసుకున్నానండి. మీకు అందుబాటులో ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్ మీద పూల మక్కనని డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. ఏ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా అటుకులను కూడా మీడియం ఫ్లేమ్ మీదే బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఓట్స్ కూడా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. తో పాటుగా మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా మీడియం ఫ్లేమ్ మీద బాగా వేయించుకోవాలి. ఈ విధంగా అన్నీ వేయించుకొని చల్లారాక వాటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పొడిని మనం సిల్లాక్ లాగా యూస్ చేసుకోవచ్చు. వీటిని వేడి నీళ్ళలో ఈ పొడిని కలుపుకొని డైరెక్ట్గా పిల్లలకైనా పెట్టుకోవచ్చండి. ఇక్కడ వేయించిన మా పిల్లలు చూడండి ఎలా తింటున్నారు. ఈ విధంగా పొడిలా చేసుకోవాలి.